Hi hello friends, welcome to my channel. అందరికీ నమస్కారం అండి. ఎవరైతే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారో అందరూ సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నానండి. ఈరోజు సరికి క్రోసూరు, గురజాల రెండు సంతలో తిరగటం జరిగిందండి. నేను వచ్చేసరికి రెండు సంతల్లో గేదెలు అనేవి చాలా మంచి గేదెలు రావడం జరిగింది. అలాగే ఎద్దులు, కోడిదూడలు కూడా చాలా మంచి రావడం జరిగిందండి. ఇక ఈ వీడియోలో చూసుకోవచ్చు మీరు, చాలా మంచి వచ్చినాయి. తొలిసూరి గేదెలు కానీ, రెండో ఎద్దుల గేదెలు కానీ అన్నీ రావడం జరిగింది. ఇంకా ఈరోజు వచ్చేసరికి మా ఊర్లో కరెంటు పోల్స్ అనేవి పెడుతున్నారండి. అందుకని పోయినసారి కూడా పెట్టారు, కానీ 2-3 స్ట్రీట్లు వదిలేశారు. వాటిని రిపేర్ చేసే కార్యక్రమంలో ఈరోజు మా ఊరు మొత్తం పవర్ తీసేయటం జరిగింది. మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా కరెంట్ రాలేదండి. ఇంకొక హాఫ్ అన్ అవర్లో వచ్చింది అనుకుంటా. ఇది వేరే వాళ్ళ దగ్గర పెట్టుకొని పవర్ బ్యాంక్లో పెట్టుకున్నా కొంచెం ఉంటే. క్రోసూరు, గురజాల సంబంధించిన రెండు వీడియోలు, గేదెలు అండ్ కోడెదూడలు, ఎద్దులు మొత్తం వీడియో అనేది పెట్టడం జరిగిందండి ఛానల్లో. కొంచెం లేట్ అయినా కానీ రేపు మార్నింగ్ కల్లా పెట్టేస్తాను, గమనించుకోగలరు మన సబ్స్క్రైబర్స్. ఇక ఈరోజు గురజాల, క్రోసూరులో రేట్లు అనేవి చాలా తక్కువలో రావడం జరిగిందండి. అన్ని ప్రతి వీడియో రేట్లు మాట్లాడేవి కూడా మన ఛానల్లో నీట్గా తీయడం జరిగింది. ఇక గురజాల, క్రోసూరు రెండు సంతల్లో పెద్ద గేదెలు రావడం జరిగింది, హెవీ సైజ్ గేదెలు. వాటి రేట్లు వివరాలన్నీ కూడా నీట్గా వీడియో తీయడం జరిగిందండి. వచ్చిన తర్వాత, పవర్ వచ్చిన తర్వాత కొంచెం నీట్గా ఎడిట్ చేసి కొంచెం లేట్ అయినా మంచిగా అప్లోడ్ చేస్తానండి, చూసుకోగలరు. చాలా మంచి గేదెలు వచ్చాయి ఈరోజు. Thank you friends.